మమ్మీ, ఒక ఐస్ క్రీమ్ చేయవా మమ్మీ? కానీ బయట ఉన్నట్లే మెత్తగా సాఫ్ట్గా ఉండాలి మమ్మీ.
ఓకే, తయారు చేస్తా, కానీ టూ డేస్ టైం పడుతుంది, వెయిట్ చేయాలి, ఓకేనా?
సరే మమ్మీ. Okay mummy. Okay mummy. Okay.
సరే, welcome back to our channel Srihari four four nine five vlogs.
Welcome back to our channel Srihari four four nine five vlogs.
Skip చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే కనుక
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట ఐకాన్ని క్లిక్ చేయండి.
షేర్ చేయండి.
ఫస్ట్ ఐస్ క్రీమ్ బేస్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. మీకు చూసేటప్పుడు ఇంత ప్రాసెస్ అనిపించవచ్చు, కానీ చేసేటప్పుడు మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే కొద్ది కొద్దిగా టైం తీసుకొని చేయాల్సి ఉంటుంది. అచ్చంగా మనం బయట కొన్నట్లుగానే ఉంటుందన్నమాట ఐస్ క్రీమ్. అంతే స్మూత్గా సాఫ్ట్నెస్ తినేటప్పుడు తెలుస్తుందన్నమాట క్లియర్గా, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఐస్ క్రీమ్ బేస్ తయారు చేసుకోవడానికి ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. ఈ హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్లో నుంచి సగం సగం డివైడ్ చేయాలన్నమాట. సగం పాలని ఇంకొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాల గిన్నెని పెట్టుకోవాలి. పాల గిన్నె సగం డివైడ్ చేసాం కదా ఆ పాలని. ఇప్పుడు ఈ పాలలో ten tablespoons sugar add చేసి ఇలా ఒకసారి గరిటెతో కలపాలి. ఇప్పుడు సిమ్లోనే పెట్టి చక్కెర కరిగేంత వరకు మరిగించుకోవాలి పాలను. చక్కెర కరిగేలోపు ఇంకొక సగం పాలు ఉన్నాయి కదా, ఈ పాలలో రెండు tablespoons milk powder, one and half tablespoon corn flour, one and half tablespoon G M S powder. ఇది స్మూత్నెస్ని ఇస్తుంది, మనం తినేటప్పుడు సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది కదా, అందుకోసం ఈ పౌడర్ని వేస్తామన్నమాట. సిఎంసి పౌడరు వన్ పించ్ లేదా one by fourth teaspoon. ఇది ఎందుకంటే ఐస్ క్రీమ్ యొక్క క్వాంటిటీ పెంచుతుంది. హాఫ్ లీటర్ పాలతో చేస్తున్నాం కదా, టూ లీటర్స్ ఐస్ క్రీమ్ అయితే తయారవుతుంది. ఈ జిఎంఎస్ సిఎంసి పౌడర్స్ మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్, షాప్సీ, మీషో ఇలా ఆన్లైన్ వెబ్సైట్స్లో దొరుకుతాయి అన్నమాట. ఇలా మిక్స్ చేయాలి, బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఇలా బాగా మిక్స్ చేయాలి, అసలు ఉండలు ఉండకూడదు. ఒకవేళ మీరు ఎంత మిక్స్ చేసినా ఉండలుగా ఉన్నాయనుకోండి, మిక్సీ జార్లో లైట్గా అలా తిప్పి వదిలేయండి, గ్రైండ్ చేయండి, సరిపోతుంది. ఎక్కువగా గ్రైండ్ చేయకూడదు. ఇప్పుడు చక్కెర కరిగిపోయి పాలు మరుగుతున్నాయి చూసారా. ఇప్పుడు మనం అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకున్న మిగతా పాలు ఉన్నాయి కదా, ఈ పాలన్నీ కూడా యాడ్ చేసేసి గరిటతో కలపాలి. సిమ్లో ఫిఫ్టీన్ నుంచి twenty minutes sim to medium ఫ్లేమ్లో పెట్టేసి ఈ పాలని బాగా మరిగించుకోవాలి. థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట ఈ పాలు.
ఈ పాలని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, సెమీ లిక్విడ్ కన్సిస్టెన్సీలో అయితే వస్తాయన్నమాట పాలు. అంటే థిక్నెస్ అయితే ఈ విధంగా ఉంటుంది, మీరు వీడియోలో చూస్తున్నట్లు ఇలా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాలను పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఈ పాల యొక్క కన్సిస్టెన్సీ అనేది మిల్క్ మేడ్ ఎలా ఉంటుంది థిక్గా అలా అవుతుందన్నమాట కన్సిస్టెన్సీ. మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే థిక్నెస్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ పాలని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని గట్టిగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్ ఒకవేళ ఆన్లో కానీ ఒకటిలో కానీ పెట్టి ఉంటే కనుక మీరు కొంచెం కూలింగ్నెస్ అనేది పెంచండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి కానీ గిన్నె మీద మూత పెట్టేసి కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఎయిర్ టైట్ కంటైనర్లోనే పెట్టడానికి ట్రై చేయండి. ఎయిట్ అవర్స్ అలా వదిలేయాలన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టి. ఎయిట్ అవర్స్ తర్వాత ఇలా ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసేసి గిన్నెని ఇందులోకి విప్పింగ్ క్రీమ్ యాడ్ చేయాలి. దీన్నే విప్ టాపింగ్ అని కూడా అంటారు విప్పింగ్ క్రీమ్ని. ఇది మనకు ఆన్లైన్లో ఎక్కడా దొరకదు. ఎందుకనంటే ఇది మూడు నుంచి నాలుగు గంటలు మాత్రమే పాడవకుండా మనము జర్నీ చేయగలుగుతాం. ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి తీసుకురావాలంటే మూడు నుంచి నాలుగు గంటల వరకు మాత్రమే ఇది పాడవకుండా ఉంటుంది. ఇంకా నాలుగు గంటలు దాటితే కనుక ఇది మనం తెచ్చుకున్న వేస్టే పాడవుతుందన్నమాట, చెడిపోతుంది. అందుకని మనకు ఆన్లైన్లో దొరకదు. విప్పింగ్ క్రీమ్ లేదా విప్ టాపింగ్ అనేది బేకరీ రా మెటీరియల్స్ అమ్మే షాప్లో అయితే దొరుకుతుందన్నమాట. ఇది మనం ఇంటికి తెచ్చుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా మనం ఎంత కావాలో అంత తీసుకుని తర్వాత స్టాప్లర్ పిన్తో పిన్ కొట్టేసి దీనిపైన ఒక కవర్ పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇది టెన్ డేస్ వరకు మనం యూస్ చేసుకోవచ్చు అనమాట ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత. ఇప్పుడు ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలలో వేయాలి. పాలలోకి విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసిన తర్వాత బీటర్ యొక్క స్పీడ్ వన్లో ఉంచి కంటిన్యూస్గా టూ మినిట్స్ బీట్ చేయాలి. టూ మినిట్స్ బీట్ చేసిన తర్వాత మళ్ళీ టెన్ టు ట్వంటీ మినిట్స్ దాకా హై స్పీడ్లో, బీటర్ యొక్క స్పీడ్ ఎంత ఉంటే అంత మొత్తం స్పీడ్ పెంచేసి హై స్పీడ్లో ఒక ట్వంటీ మినిట్స్ దాకా కంటిన్యూస్గా బీట్ చేయాలి. ఇలా చేయటం వల్ల ఈ యొక్క ఐస్ క్రీమ్ క్వాంటిటీ అనేది
ట్రిపుల్ అవుతుందన్నమాట, పెరుగుతుంది.
ఇందుకోసం మనకు మంచి క్వాలిటీ బీటర్ తీసుకుంటే బాగుంటుంది. ఇది నేను ఎప్పుడో నాకు అసలు బేకింగ్ మీద అసలు ఐడియా లేదు, యూట్యూబ్లో చూసి తీసుకున్నాను అనమాట నేర్చుకుందామని. అప్పట్లో ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. తక్కువ వాట్స్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఎంత పడింది. ఇప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది ఐస్ క్రీమ్ చేయాలంటే కనుక ఈ బీటర్తో, ఎందుకంటే హై స్పీడ్లో పెట్టి కంటిన్యూస్గా ఒక ట్వంటీ మినిట్స్ దాకా బీట్ చేయాలంటే ఇది హెవీ హీట్ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ ఆగేసి ఇది హీట్ తగ్గిన తర్వాత మళ్ళీ ఆపి ఆపి బీట్ చేయాల్సి వస్తుంది. నార్మల్ స్పాంజ్ కేక్ అయితే చేసుకోవచ్చు, కానీ ఇలా హెవీ ఐస్ క్రీమ్స్ కానీ కూల్ కేక్స్ పైన క్రీమ్స్ ఇలాంటివి చేసేటప్పుడు ఇలాంటి బీటర్స్ కాకుండా కొంచెం బ్రాండెడ్ తీసుకుంటే మేలు. కొత్తగా తీసుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, ఐస్ క్రీమ్ బేస్ అనేది ఇలా తయారైపోయింది. ఇది ఇంకా ఐస్ క్రీమ్ అవ్వలేదు, దీన్ని ఐస్ క్రీమ్ బేస్ అనే అంటారు. ఇలా ట్వంటీ మినిట్స్ దాకా బీట్ చేసిన తర్వాత ఈ ఐస్ క్రీమ్ బేస్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. హై కూలింగ్లో పెట్టండి. హై కూలింగ్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, మూత పెట్టకుండా నార్మల్గా ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బయటికి తీసి చూస్తే చూడండి, ఈ విధంగా మనము ఈ గిన్నెని తిప్పి చూస్తే ఇది కింద పడిపోకుండా ఉండాలి. ఐస్ క్రీమ్ బేస్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ బీటర్తో ఒక ఫైవ్ మినిట్స్ హై స్పీడ్లో పెట్టి కంటిన్యూస్గా ఫైవ్ మినిట్స్ బీట్ చేయాలి. బీట్ చేసిన తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో మూత తీసి ఈ ఐస్ క్రీమ్ బేస్ని ఉంచాలి. ఫస్ట్ టైం ఎలా చేసామో సేమ్ అలాగే సెకండ్ టైం కూడా ఇలా బీట్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ మూత తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. ఈ విప్పింగ్ క్రీమ్ అనేది chocolate ganache, ice creams, milk shake చాలా చాలా వెరైటీస్ అయితే చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఒక విప్పింగ్ క్రీమ్ ప్యాకెట్ తెచ్చుకుంటే డిఫరెంట్ ఐటమ్స్ మనం ఇంట్లోనే పిల్లలకి ఈజీగా చేసి పెట్టొచ్చు. మనకు బ్లెండర్ కూడా అవైలబుల్గా ఉంటే కనుక. చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. మనం ఫస్ట్ టైం ఎలాగా చేసామో ఇలా గిన్నె తిరగలు తిప్పినప్పుడు, బోర్ల తిప్పినప్పుడు కింద పడిపోకుండా ఉండాలి ఐస్ క్రీమ్ బేస్. ఇప్పుడు థర్డ్ టైము ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా బ్లెండ్ చేయాలన్నమాట హై స్పీడ్లో ఉంచి. ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లెండర్ని ఆఫ్ చేసి ఐస్ క్రీమ్ బేస్లోంచి బ్లెండర్ బయటికి తీసినప్పుడు చూడండి, ఐస్ క్రీమ్ బేస్ అనేది బ్లెండర్కి అతుక్కుని ఉంటుంది కదా బ్లేడ్స్కి. వీటిని విదిలిస్తే తప్ప కింద పడకూడదు, ఇంత స్టిఫ్గా ఉండాలన్నమాట, గట్టిగా అవ్వాలి. ఇంతవరకు బీట్ చేయాలి. ఇప్పుడు బ్లెండర్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ బేస్ని రెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నాను నేను. వెనిల్లా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఒకటి, చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఒకటి తయారు చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఈ ఐస్ క్రీమ్ బేస్లో నుంచి సగం భాగము వేరే గిన్నెలోకి తీసేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి మనం రకరకాల ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ అయితే తయారవుతాయి అన్నమాట. అది ఎలా తయారు చేసుకోవాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ సగంలో ఇది వచ్చేసి నేను వెనిల్లా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే తయారు చేయాలనుకుంటున్నాను. అందుకోసం ఒక టీ స్పూన్ సగం భాగం వేరే గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఈ సగం వరకు మాత్రమే ఈ క్వాంటిటీకి ఎంత వెనిలా ఎసెన్స్ యాడ్ చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనం సగం క్వాంటిటీ డివైడ్ చేశాను కదా, ఈ సగంలో one teaspoon vanilla essence add చేసి స్పూన్తో లేదా విస్కర్తో కానీ బీటర్తో కానీ బీట్ చేయొచ్చు. ఈ వెనిలా ఎసెన్స్ మొత్తం ఈ ఐస్ క్రీమ్ బేస్లో కలిసిపోయేలాగా బాగా బీటర్తో మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి వెనిలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అవుతుంది. మనము వేరేది ఇంకేదైనా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తయారు చేసుకోవాలనుకుంటే ఇందులో ఇప్పుడు మొత్తం తయారు చేసుకోవాలనుకోండి, మొత్తం అంతా ఒకే ఫ్లేవర్ తయారు చేసుకోవాలి అనుకుంటే ఒక cup crush, any flavour fruit crush, ఒకవేళ స్ట్రాబెర్రీ అనుకుందాం, ఒక కప్పు స్ట్రాబెర్రీ క్రష్, రెండు టీ స్పూన్స్ స్ట్రాబెర్రీ ఎసెన్స్, ఒక ట్వంటీ డ్రాప్స్ పింక్ కలర్, స్ట్రాబెర్రీకి సంబంధించి రెడ్ కలర్ కానీ పింక్ కలర్ కానీ యాడ్ చేస్తే అది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అవుతుంది. నేను ఇక్కడ పక్కన యాడ్ చేస్తున్నాను చూడండి, ఇది క్రష్ అనమాట. ఈ విధంగా బాగా క్రష్ను షేక్ చేసిన తర్వాత యూస్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం ఏది కావాలంటే అది, పైనాపిల్ అనుకోండి, pineapple crush, pineapple essence, yellow colour liquid రూపంలో ఉంటుందన్నమాట కలర్ అనేది వీటికి సంబంధించి. ఇలా మనం ఏది కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇదే సగానికి మనం యాడ్ చేసుకోవాలనుకోండి, ఈ సగం quantity vanilla flavour ice cream చేశాక మిగతా సగానికి చేసుకోవాలనుకుంటే half cup crush, one teaspoon essence, colour వచ్చేసి ఒక టెన్ డ్రాప్స్ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు vanilla flavour ice cream ready చేశాను కదా, మిగతా సగంలో నేను చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే తయారు చేస్తున్నాను.
ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్ని జల్లించి మాత్రమే తీసుకోవాలి. One teaspoon chocolate essence కూడా వేసి కోకో పౌడర్, చాక్లెట్ ఎసెన్స్ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఐస్ క్రీమ్ బేస్లోకి బీటర్తో రెండు నిమిషాలు హై స్పీడ్ మీద బ్లెండ్ చేయాలి. తర్వాత ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ని ప్లాస్టిక్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఈ ఐస్ క్రీమ్లో చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కాబట్టి ఇందులో కలర్ ఏమి యాడ్ చేయట్లేదు, చాక్లెట్ కలర్ లేదా బ్రౌన్ కలర్ కానీ ఏం యాడ్ చేయట్లేదు కాబట్టి చాలా లైట్ కలర్లో మీకు కనిపిస్తుంది ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది. ఇప్పుడు బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వీటిపైన చాకో చిప్స్ అయితే వేస్తున్నాను నేను. ఇక్కడ నేను చూపించిన వెనీలా ఫ్లేవర్లో డ్రై ఫ్రూట్స్ లేదా టూటీ ఫ్రూటీ చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేనేం వేయట్లేదు, ప్లెయిన్గానే చేశానన్నమాట vanilla ice cream. Chocolate ice క్రీమ్లో మాత్రం కొన్ని చాకో చిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో కూడా మనము డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఓన్లీ చాకో చిప్స్ మాత్రమే యాడ్ చేశాను. వీటిపైన కూడా ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసేసి గట్టిగా లిడ్ పెట్టేసేయాలి, గాలిపోకుండా. పన్నెండు గంటలు పది నుంచి పన్నెండు గంటల వరకు
డీప్ ఫ్రిడ్జ్లో హై కూలింగ్లో టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అలా వదిలేయాలి ఐస్ క్రీమ్ని. టెన్ టు ట్వెల్వ్ అవర్స్ తర్వాత మనకి ఐస్ క్రీమ్ అయితే తినడానికి రెడీ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కున్నట్లుగానే రెడీమేడ్ ఐస్ క్రీమ్స్ మనం బయట కొంటూ ఉంటాం కదా, అలాగే ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి. మీకు ఇంగ్రీడియంట్స్ మీ దగ్గర ఈ మెటీరియల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకే కాదు పెద్దలకి కూడా. సమ్మర్లో ఎక్కువగా అడుగుతూ ఉంటారు కదా పిల్లలు ఐస్ క్రీమ్స్ అని, అలాగని బయట ఎక్కువగా కొనలేము. ఇలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. తక్కువ ప్రిజర్వేటివ్స్ అలాగే హైజీనిక్గా మనకు నచ్చినట్లుగా ఐస్ క్రీమ్ అనేది మనకు పిల్లలకి నచ్చినట్లుగా ఏ ఫ్లేవర్ కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మెటీరియల్స్ మీ దగ్గర ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు ట్రై చేస్తే కనుక. మా పిల్లలకి కూడా చాలా చాలా బాగా నచ్చింది, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much for watching.